అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న ఎక్కడ ఏంది మన కారు అది? పడిపోతే ఈ కార్ ఎక్కడ, ఇది కూడా అమ్మేదో అనుకుంటురా? ఇది కూడా అమ్మేదో కాదు. మనం మన చెర్రీ స్టార్ మీద మనం అన్నారం షరీఫ్ పోయినాం, ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే క్రమంలో పాపం మన బుజ్జి car, Maruti car, middle class car road మీద అది అవపడే వరకు నాకు బాధ అనిపించింది. దాని పరిస్థితి అసలు ఎంతో ఘోరంగా ఉందంటే మొత్తం ఒక నెంబర్ లేదు, ఏం లేదు, అసలు మొత్తం బండి ఎక్కడికక్కడ ఇది అయిపోయింది. ఒకసారి చూపిస్తా. మనమైతే సూర్యాపేట వెళ్తున్నాం మన చెర్రీ స్టార్లో ఫ్యామిలీతోని. బట్ పోతే ఈడ ఒక మారుతి కారు ఉంది, ఈడ ఇల్లుంది చూసిరా. ఎవరో మొత్తం లాక్కపోతూ లాక్కపోతూ ఈడ పడేసి వెళ్ళిపోయారంట. ఈడ పడేసిపోయి కూడా దగ్గర వారం అవుతుంది. మారుతి కారు, దీని నెంబర్ ప్లేట్ ఏం లేదు. మొత్తం బండి ఎట్లుందంటే టైర్లు గాలి దిగిపోయింది, టైప్ టూ మోడలే. మరి దీన్ని ఎందుకు ఇక్కడ పడేసిపోయారో అర్థం కావట్లేదు. మొత్తం లోపల స్టీరింగ్ చూడవచ్చు, ఎక్కడికక్కడికి ఇట్లా అయిపోయింది మొత్తం. అసలు మొత్తం ఏ పాటుకు ఆ పాటు ఊడిసిపోయి ఉంది. సీట్లు గీట్లు మొత్తం డస్ట్ పట్టి ఎట్లుంది చూడండి. వెనక బంపర్ లేదు, నెంబర్ లేదు, ఏం లేదు. పెట్రోల్ ట్యాంక్ క్యాప్ కూడా లేదు. Maruti car, low budget car. మనం మిడిల్ క్లాస్ వాళ్ళ కార్లు ఇప్పిస్తున్నాం. ఈ టైర్ చూసి ఎట్లుందో, లాక్కపోతే లాక్కపోతే ఈ టైర్ పని అయిపోయింది. ఇక దీన్ని లాక్కపోలేకనో ఎందుకో మరే దీన్ని ఇక్కడ పక్కన పడేసిపోయారంట. ఇన్ టైం ఉండి ఇక్కడ పడేసిపోయారు ఈ కార్ని. పోలీస్ కంప్లైంట్ అనేది చేస్తా ఎట్లా ఏంది మరి దీన్ని ఎట్లా ఏంది నన్ను అడుగుతుంది. మనమైతే పోయే క్రమంలో అయితే మన చెర్రీ స్టార్ మీద చెప్పినాగా అన్నారం షరీఫ్ పోయి వస్తున్నాం. ఇది అవపడే వరకు ఒక వీడియో అయితే చిన్న వీడియో చేసిన. బట్ పోతే ఇటు స్ట్రైట్గా పోతే మద్దిరాల తొర్రూరు అటు వెళ్ళిపోతాం మనం, దంతాలపల్లి. ఈ రోడ్ వచ్చేసి ఊరు బయట ఇల్లు అమ్మ, మీది ఊరు బయట ఒకటే ఇల్లు ఉందిగా, బాగానే ఉంటారుగా మీరు డేరుగా. దీ ఈ ఇంటికాడ అంటే పెట్టిపోయారంట ఇక్కడ కార్ని. ఎప్పుడు వేసిపోయారు, ఇల్లు లేనప్పుడు పెట్టిపోయారంట. మరి ఇన్ని రోజులు కారు ఇటు వరకు వాళ్ళు కూడా భయం అవుతుంది, ఈ అమ్మ ఇది మంచి కారా లేకుంటే ఏమన్నా ఎవరికైనా భయం అవుతుందిగా. ఈ అమ్మ ఈ కారు ఇక్కడ పెట్టిపోయారు మరి ఏంది కథ కార్ఖానా అని ఆమె భయపడుతుంది. మొత్తం ఓ బాగా అమ్మ దీంట్లో మొత్తం ఏ పాటు పాటుకు ఆ పాటు ఉడబిక్కుర్రు,
అంత ఖరాబైన కారు ఎందుకు ఈడ పెట్టి వేరంటావు?
ఏదో లాక్కుపోతుర్రు దీన్ని. ఇక నీ ఇంటికాడ ఎవడు లాక్కు దాన్ని ఎవడు తీసుకుపోలేడు, దాన్ని ఎట్ట తీసుకుపోతాడు?
నువ్వు కూడా ఆడనే వదిలేసిరమ్మా.
ఏ ట్యూబ్?
చైన్తో లాక్కొచ్చిన.
ఆహా, చేతితో లాక్కొచ్చిందా?
ఆ చైన్ కూడా దానికే ఉంది.
ఏమో ఇక దాన్ని ఎందుకు ఇట్లా ఇసి పెట్టిపోయారో మరి దీన్ని. ఓకే అన్న, మనమైతే సూర్యాడికి వెళ్తున్నాం. మూడు వీడియోలు నాలుగు వీడియోలు పెట్టినాం. అయినా మీకు ఏ నక్కులి కలడాడు సుబ్బి, మీకోసం ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఓకే ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, enjoy.